Hi hello welcome back to our channel Arifkarishmavlogs. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉన్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends, let's get started. ఇక్కడ చూడండి, నేను Meesho నుంచి అయితే ఒక లేస్ అయితే ఆర్డర్ చేశాను. ఇది క్వాలిటీ ఎలా ఉంది, రీజనబుల్లా కాదా అనేది ప్రతి ఒక్క డీటెయిల్స్ మీ అందరితో నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. చూడండి, నేనైతే ఈ లేస్ అయితే తెప్పించాను. ఇది కట్ వర్క్ లేస్. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్గా ఉంది కదా. ప్లెయిన్ శారీస్ కావచ్చు, లేదంటే పట్టు శారీస్ కావచ్చు, చాలామంది ఇలాంటి టైప్ ఆఫ్ లేసెస్ అయితే యూస్ చేస్తూ ఉంటారు. ఇలా ప్లెయిన్ శారీస్కి డిజైనర్ శారీస్ లాగా కన్వర్ట్ చేయడం కోసం కూడా ఇలాంటి కట్ వర్క్ లేసెస్ అయితే యూస్ చేస్తూ ఉంటారు. నేనైతే ఒక నెట్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని నేను ఒక లాంగ్ ఫ్రాక్ లాగా కన్వర్ట్ చేయడానికని ఈ లేస్ అయితే నేను తెప్పించాను Meesho నుంచి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. నేను డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత కూడా మీకు పిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. క్వాలిటీ చాలా ఉంది. కాస్ట్ కూడా నాకు టూ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చింది. ఇది నేను Meeshoలో తీసుకున్నాను.